Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Herbal life weight loss program కోసం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు 70 కేజీల లోపు వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి, 70 కేజీల తర్వాత 80 కేజీలు, 90 కేజీలు, 100 కేజీలు ఉన్నారు మీరు వెయిట్ లాస్ ప్రోగ్రామ్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఏ బేసిక్ ప్రోగ్రామ్తో మీరు స్టార్ట్ చేయాలనేది ఇవాళ నేను చూపిస్తానండి. ఫోకస్గా అసలు ముందు మేము స్టార్ట్ చేయడం ఒక 5 కేజీలు తగ్గాలి అన్నట్టుగా మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఏ బేసిక్తో స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇంకా మనకి న్యూ ఇయర్కి 3 అంటే 3 మంత్స్ ఉందండి. మరి ఈ 3 మంత్స్లో చాలా మందికి చాలా గోల్స్ ఉంటాయి. న్యూ ఇయర్ వచ్చేసరికి మంచిగా అవ్వాలి, జనవరి 1 వచ్చేసరికి మంచిగా ఒక 10 kgs weight loss అవ్వాలి, న్యూ ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని చాలా చాలా గోల్స్ ఉంటాయి కదా. ఈ గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలంటే మనకి ఇంకా 3 మంత్స్ ఉంది కాబట్టి చక్కగా ఈ 3 మంత్స్లో మీరు 15 నుంచి 20 కేజీల దాకా తగ్గొచ్చు. అది ఎలా, ఏ ప్రోగ్రామ్తో, ఏ బేసిక్ ప్రోగ్రామ్తో కూడా మీరు ఎలా తగ్గొచ్చు అనేది నేను డీటెయిల్గా చెప్తానండి ఈ వీడియోలో. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేస్తే ఈ ప్రోగ్రామ్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం డీటెయిల్గా నేనే చెప్తాను అనమాట. చక్కగా అప్పుడు మీరు వాడుకోవచ్చు, మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. డైలీ జూమ్ క్లాస్లో నేను అందుబాటులో ఉంటాను, జూమ్ కాల్స్ ఇస్తాను అన్నీ మీకు. జూమ్ కాల్స్లో మీకు అంత ఇన్ఫర్మేషన్ అంతా వస్తుందన్నమాట, ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడైనా డౌట్స్ ఉన్నా నాతో మాట్లాడవచ్చు, నేను ఫోన్లో కూడా మీతో మాట్లాడతాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రోగ్రామ్ అటు తిప్పి ఇది ఎలా వాడాలి, అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి మొత్తం చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? అసలు బేసిక్ ప్రోగ్రామ్ అంటే దీన్ని మనం బేసిక్ ప్రోగ్రామ్ అంటామండి. ఇందులో మనకి బేసిక్ అంటే అసలు బేసిక్ ఏంటి, కొంచెం కొంచెం మినిమం బేసిక్ ఏంటో చూపిస్తాను. అసలు బేసిక్ ఏంటి అంటే formula 1, shake mate, protein, afresh, ఈ 4 ఫస్ట్ అండి. అసలు మీరు హెర్బల్ లైఫ్ ఇవ్వాలి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, మీకు కావాల్సిన 4 ప్రొడక్ట్స్ ఏంటి అంటే ఒకటి ఎఫ్రెష్, చిన్న ప్రోటీను, షేక్ మేట్, ఫార్ములా 1, ఈ 4 మీకు కావాల్సి ఉంటుందన్నమాట. దీనిపైన మేము మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అంటే మీకు సెల్యులోస్ మల్టీవిటమిన్ కూడా కావాలి కంపల్సరీ, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ఓన్లీ సెల్యులోస్ ఒక్కటి సరిపోతుంది కదా వెయిట్ లాస్, అలా లేదండి, మల్టీవిటమిన్ కూడా మీకు కావాలన్నమాట ఈ రెండు. తర్వాత బాడీ క్లెన్స్ అవ్వాలి. ముందు అసలు బాడీలో బ్యాక్టీరియా ఉంటే మనకి వెయిట్ లాస్ అనేది అసలు జరగదనమాట. కాబట్టి సింప్లీ ప్రోబయోటిక్ కూడా కంపల్సరీ అండి. తర్వాత active fibre complex. Active fibre complex అసలు ఇంకా వెయిట్ లాస్లో ఉన్నారు అంటే అసలు తీసుకోవాలంటే తీసుకోవాలండి, ఇంకా మళ్ళీ దాంట్లో డౌట్ ఏమీ లేదనమాట. కంపల్సరీ తీసుకోవాలి అనే ప్రోగ్రామ్ అంటే యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్. ఇంతవరకు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏంటి, మీ వెయిట్ 70 కేజీలు, మీరు ఇంకా తగ్గాలనుకుంటున్నారు అంటే మీరు హైట్ తక్కువ వెయిట్ ఎక్కువ ఉన్నారు చూసారా, వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ అండి.
ఎందుకంటే వాళ్ళకి ప్రోటీన్ 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది కాబట్టి వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ మంచిగా సెట్ అవుతుందండి, అసలు ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఓకేనా? మరి మేము 70 కేజీల పైన ఉన్నాం, 80 ఉన్నాం, 90 ఉన్నాం, 100 ఉన్నాం, 110 ఉన్నాం, 120 ఉన్నాం, 130 ఉన్నాం. ఇంకా మీరు ఎవరైనా సరే అండి, ఏం లేదు, ఈ సెట్లో నుంచి ఈ ప్రోటీన్ డబ్బాని మనం రీప్లేస్ చేస్తాం అంతే అనమాట. ప్రోటీన్ వచ్చేసి మనం పెద్దది ఇస్తాం. మీరు ఇక్కడ బాగా గమనించండి, మీరు 70 కేజీల లోపు ఉంటే మీకు 1 స్పూన్ ప్రోటీన్ అయితే సరిపోతుంది అనమాట. 70 కేజీల పైన ఉంటే మీకు పెద్ద ప్రోటీన్ అనేది అవసరం ఉంటుందన్నమాట. కాబట్టి మేము ఇక్కడ ఏం చేస్తాము, చిన్న ప్రోటీన్ తీసేసి పెద్ద ప్రోటీన్ మీకు రీప్లేస్ చేసేసి ఇస్తామన్నమాట. అప్పుడు అర్థం చేసుకోండి, పెద్ద ప్రోటీన్ మనకి చిన్న ప్రోటీన్ కన్నా కొంచెం కాస్ట్ పడుతుంది, అది వేరే విషయం. కానీ మనకి ఏంటంటే మీరు అంత ప్రోటీన్ ఇవ్వకపోతే బాడీ ఏమైద్ది అంటే నీరసం అయిపోతూ ఉంటుంది. సేమ్ టైం మజిల్ కూడా బిల్డ్ అవుతుంది అనమాట. ఎలా ఉంటారంటే వీక్గా ఉంటారనమాట. కాబట్టి కంపల్సరీ పెద్ద ప్రోటీన్ తీసుకోవాలి. అప్పుడు మీరు ఏం తీసుకోవాలి, formula 1 shake mate పెద్ద protein, afresh, cellulose, multivitamin, active fibre complex compulsory తీసుకోవాలి. ఎందుకు అంటే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాము అంటే బాడీ క్లెమ్స్ అవ్వాలి, బాడీలో వేస్ట్ అంతా రిమూవ్ అవ్వాలి. అవ్వకపోతే మీరు వెయిట్ లాస్ అవ్వరు. సేమ్ టైం పొట్ట తగ్గాలి, సీటు తగ్గాలి, ఇంచు లాస్ అవ్వాలి, మోషన్ ఫ్రీ అవ్వాలి, కొంచెం ఇబ్బంది ఉంది, ఇలాంటి వాళ్ళు కూడా మీరు active fibres compulsory must and compulsory add చేసుకోవాలన్నమాట. సింప్లీ ప్రోబయోటిక్ కూడా ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే, సింప్లీ ప్రోబయోటిక్ తీసుకోవటం వల్ల మార్నింగ్ మీరు ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ మీద బాడీలో నుంచి టాక్సిన్స్, బ్యాడ్ బ్యాక్టీరియా అంతా రిమూవ్ అవుతుంది. అప్పుడే మీరు వెయిట్ లాస్ మంచిగా అవుతారనమాట. అందుకని డైలీ 2 ప్యాకెట్స్ సింప్లీ ప్రోబయోటిక్ అయితే తీసుకోవాలి. నేను కూడా డైలీ 2 తీసుకుంటాను ఇప్పుడు కూడా. ఎందుకు అంటే మనకి సింప్లీ ప్రోబయోటిక్లో మంచి గుడ్ బ్యాక్టీరియా ఉంటుందండి, అది ఎక్కడా దొరకదు. చాలా చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. ఇవన్నీ ఇంకా మినిమం అంటే మినిమం అండి. ఇంకా మీరు 80 కేజీలు 90 కేజీలు ఉన్నారు అంటే ఇవి కంపల్సరీ వాడాల్సిన ప్రొడక్ట్స్ అని అర్థం అండి. కంపల్సరీ ఇంకా ఏదేమైనా మీరు ఇవి వాడాలి. ఇంతవరకు తీసుకోండి హ్యాపీగా. లేదు మేము 70 కేజీలే ఉన్నామంటే ఈ చిన్న ప్రోటీన్ని యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది అప్పుడు మీకు. ఇంకా నేను ఇంత ఇంత మంచి ప్రొడక్ట్స్ తీసుకోవటం వల్లే మంచిగా ఇలా వెయిట్ లాస్ అయితే తీసుకున్నానండి. ఆల్మోస్ట్ 103 కేజీస్ నుంచి నేను 70 కేజీస్కి అయితే వచ్చాను హ్యాపీగా, హెల్దీగా. అసలు మీరు ఇక్కడ లుక్ చూడొచ్చు, బిఫోర్ అమ్మమ్మ, తర్వాత అమ్మాయి, ఎంత బాగుంది చూసారా. ఎవరికి వద్దు చెప్పండి ఇలాంటి బిఫోర్ ఆఫ్టర్ ఎవరికి వద్దు, అందరికీ కావాలి కదా. మరి కావాలంటే ఏం చేయాలి, మంచిగా మన న్యూట్రిషన్ వాడి, అంటే బయట కూడా మీరు డైట్ చేయొచ్చు. బయట డైట్లో ఏంటంటే మనం డల్గా అయిపోతాము, ఫేస్ పాడైపోయినట్టు అలా ఉంటుంది, ఏజ్ బార్ అయిపోయినట్టు. ఇక్కడ అలా ఉండదు అనమాట, మంచి యంగ్ లుక్ అయితే వస్తుందన్నమాట, ఇబ్బంది ఏమీ లేదు. మంచిగా మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీకు కూడా ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చేస్తే ఈ ప్రోగ్రామ్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. అవగాహన ఎలా వాడాలి ఏంటి నేను చెప్తాను, మీరు చక్కగా వాడుకోవచ్చు అనమాట.
ఇబ్బంది ఏమీ లేదండి. మీకు ఎన్ని డేస్లో హోమ్ డెలివరీ అవుతుందని చాలామంది అడుగుతున్నారు. 4-5 డేస్లో మీకు వచ్చేస్తుంది. ఇంకొంతమంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ లేదా. క్యాష్ ఆన్ డెలివరీ మన దాంట్లో లేదు. మళ్ళీ ఫోన్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ గురించి అడగొద్దు ప్లీజ్. మీకు క్యాష్ ఆన్ డెలివరీ లేదు. కంపల్సరీ మనం మనీ కడితేనే ప్రోడక్ట్ మనకు వస్తుంది కాబట్టి మనీ కట్టి తెచ్చుకోవాలి. అలాగే తెచ్చుకుందాం, మంచిగా వాడుకుందాం. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇబ్బంది పెట్టడానికే జస్ట్ డౌట్స్ అడగడానికి మాత్రం కాల్ చేయొద్దండి. చాలామంది ఏదో కాల్ సెంటర్ కాల్ చేసినట్టు డౌట్స్ అడగడానికి కాల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు కాల్ చేయొద్దు. మీకు న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనా? మీకు ఐడి కావాలి కంపెనీలో, లేదు మేము కోచ్ అవ్వాలనుకుంటున్నాం కోచ్ ఐడి కావాలి, కస్టమర్ ఐడి కావాలి, లేదు మాకు ఈ న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. కంపల్సరీ మీకు హోమ్ డెలివరీ అవుతుంది, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అండి. ఇవాళకైతే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఇంకా మీకు ఉండే కొద్ది మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, ఓకేనా? మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.